సింగిల్ బిర్యానీ జమా ప్లేట్ లేరా? ఇంత టైం రా, ఓ పోలీసు వాళ్ళు వస్తారు, బంద్ చేస్తారు, బంద్ చేయాలా షాపు. జల్దీ రాని. సరే జల్దీ రాని, లేట్ చేయకండి. జల్దీ రాని. ఒక పది నిమిషాలు ఇక్కడ ఉన్నాను రా పోయి, షాప్ బంద్ చేయాలి, మళ్ళీ పన్నెండు అయితే పోలీసు వాళ్ళు వస్తారు ఇక్కడికి. జల్దీ రాని. ఎప్పుడు అనగా పోయి గంట నుంచి ఫోన్ చేస్తున్నా, ఎప్పుడు రా మీరు వచ్చేది? ఎప్పుడు షాప్ బంద్ చేయాలి నేను? పోలీసు వాళ్ళు వస్తారు.
ఇది ఇదేమన్నా అయ్యపుజనా భయ్యా? ఈయననేమో గల్లీలోకి వెళ్ళి తప్ప తప్ప కొట్టుకొని పోయిండు, ఇదేమో పెట్రోల్ అయిపోయింది.
పెట్రోల్ అయిపోతే మరి ఏం చేయద్దు అరవై
మూడు గంటలు నడిచి వచ్చామని, మూడు గంటలు తిరుగుతా తిరుగుతా.
ఈయన రెండు కిలోమీటర్లు నడిచి వచ్చేసరికి యూటర్న్ తీసుకుని వచ్చేసరికి టైం అయింది.
ఏదంత కాదు మామ, కాదమ్మా
అరే ఆదాం రాజా, ఏమన్నా తినేసి షాప్ బంద్ చేయాలి, షాప్ బంద్ చేయాలిరా, షాప్ బంద్ చేయాలి, పోలీసు వాళ్ళు వస్తాడు.
తినుడు తర్వాత తాగుడేంద్రా
ఏ ఊకో భయ్యా, తిన్నాకే కూడా తాగుతాడా అట్లా మాట్లాడుతూ.
పోదాం తినేసి ఏమన్నా తినేసి లేరా తాగి తినేసి పోదాం బయటికి.
నువ్వు చెప్పు భయ్యా ఏమన్నా.
అంటే ఇప్పుడు తిన్నాక మళ్ళీ కక్కాలా మనం?
ఇందిరా
అట్లనే ఉందిగా బ్రో, ఈడ తిన్నాక ఎవడన్నా తాగుతాడా బ్రో?
మీ అమ్మాయి
మొత్తం ఇంకో లోపల అని బయటకు వస్తుంది.
అట్లనే ఉంటది.
ఏంటి బ్రో పిచ్చేది ఉంది ఏమన్నా ఇప్పుడు?
పోదాం రా, షాప్ బంద్ చేసి వెళ్ళిపోదాం.
నా డౌటే, వీడు తాగిపోయకుండా తినిపించేసి పంపించేద్దాం అనుకుంటున్నట్టున్నాడు వీడు.
అమ్మాయి ఏమున్నదిరా గా పోరి, ఏ దానికి అది చూడరా, అది చూడరా గా పోరి చూడు ఎట్లనే అమ్మ.
అమ్మా వేస్తే గేస్తే
ఆ చెమెలి వెళ్తున్నా, చెమెలి
రే అభి
యా సూపర్ ఉందని.
ఏదది
పా తిందాం పా, ఏదో తిందాం
అదే ఏంద్రా అంత మెంటల్ ఫిగర్ పట్టుకుని ఏంద్రా
తిందాం పా ఫస్ట్ ఏదో తిందాం.
అభి మామ
ఏందిరా నీకు?
దా ఏ రా రా తిందాం దాన్ని.
చూడు మామ అటు
రారా రాండ్రా.
ఏ చెమెలి
ఏమైందిరా చూడవేందిరా అమ్మ ఎట్లున్నది చెప్పు, ఏం తింటావు చెప్పు.
ఏ తిందాం పారా ఫస్ట్ అని అడుగు. ఏం కావాలి?
ఏ చెప్పురా, ఏం తింటావా రే?
బిర్యానీ కావాలి.
బిర్యానా?
బిర్యానీ అయితేనే తింటావు,
యా అయిపోయిందా ఏంటి?
ఏ ఉందిరా, తెస్తా తెస్తా తెస్తా.
అన్నీళ్ళు ఖాళీ అవ్వాలా?
ఖాళీ అవ్వాలి
అది
ఏ సాయి, నువ్వు పెప్సీ మౌంటైన్
ఒరే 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 ముందే ఎడుతున్నాడు రాడు.
బ్రో.
బొంగులే మామ.
మామా
సరే ఏందిరా
ఏమైందని ఆ ఫేస్ అలాగెట్టా?
అరే అట్లా పెట్టుకా అంటే అస్సలు నేను తినకూడదు, నాకు వద్దు మామ.
ఏ ఇష్టం లేదా చెప్పు పోనీ వెళ్ళిపోతావు.
నువ్వు
ఏ తినురా
పోవాలా మామ?
ఈ దోశ కట్టు మామ ఈ కాంచి ఓ
పోదామా?
ఫేస్ ఏంటనే మరి అలా ఎట్టా?
రే కొంచెం నవ్వుకుంటే ఎవరా?
అట్లా చిరాకు పడుతుంది తినమా?
రాదా రా, ఇంత నువ్వు తినది
ఏ వద్దురా భయ్ నాకు.
నాకు
కూర్చోరా ఇంకా.
తిని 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 రా, కూర్చోరా.
అరే ఇక కాలు పట్టుకున్నా కాబట్టి తింటా
తింటున్నాం.
ఏదో ఒకసారి చేస్తాం.
ఈ బిర్యానీతో క్లోజ్ చేసినట్టు ఉన్నాడు, ఇంకా ముందేమి ఇప్పిస్తాడు?
అవును మామ, తిన్నాకుందా మనం?
సరే సరే తినరా.
ఎన్ని రోజులు అవుతుంది బ్రో బాబు బిర్యానీ తిని?
తినరా.
ఎలా బి నిన్న చూసా అమ్మాయిని కత్తిలా ఉంది.
అవి ఈయన తిరుగుతారా? డైలీ వస్తాయి మేము బస్ స్టాండ్కి.
అయ్యమ్మమ్మ చెప్పాలి కదా, డైలీ ఎట్లా తిరుగుతుండేగా నేను.
రారా ఇక.
బ్రోకి చెమ్మి బ్రోకి చెమ్మిలే నచ్చదేమో, ఫేస్ అలా డల్లగెట్టాడు.
ఏరా
మారిపోయినట్టు బ్రో.
ఏమైందిరా, నచ్చలేరా?
ఎరా బి ఏంటి సంగతి?
ఏం మాట్లాడేందిరా?
నచ్చిందా?
హైలైట్ ఉంది బ్రో, నువ్వు మిస్ అయినావు.
అందరు నచ్చిందా మామ?
నువ్వు చూస్తే సూపర్ ఉంది నన్ను.
మస్తున్నా తెలుసా
అంతా నచ్చితే చెప్పండి రా, వెళ్ళేదాన్ని రేపు చేద్దాం.
మాట్లాడుతున్నావురా?
మాకు ఇట్లా పోయిందా మామ?
ఏంది బ్రో నువ్వు?
పెద్ద పెద్ద డైలాగులు కొడుతున్నాడు ఈరోజు.
మైండ్ ఖరాబ్ అయింది నిజంగా.
రెండు నిమిషాలు నేను నీతులు చెప్తున్నా అనుకోకపోతే కొన్ని మాటలు పచ్చిగా మాట్లాడుకుందాము.
చెప్పురా
చెప్పు.
చెప్పునా?
చెప్పు.
రీసెంట్గా రేపు జరిగింది.
అవును,
ఒక అమ్మాయిని వాడు పెట్రోల్ బస్ తగలేశాడు. ఇప్పుడు దాకా ఎందుకు, నిన్న కూడా రేపు జరిగింది
ఇది ఆ కోల్కతాదే కదా?
తెలుసుగా.
తెలుసు.
పాపం అమ్మాయిని చంపేశారంట.
స్టోరీ పెట్టాం కదా మనం.
ఆ స్టోరీ తెలుసుకున్నాక మామ మీ రియాక్షన్స్ నేను చూసా బాగా దగ్గరగా. మన సంతుగాడు మొక్కలు మొక్కలుగా నరికి కుక్కలకేస్తా అన్నాడు.
నిజంగానే ఇస్తామమ్మా దొరికితే.
వీడు బతుకున్నోడు పెట్రోల్ పోస్తా అన్నాడు.
అంతే కదా మరి.
అవును
వీడు వాడి సెన్సార్ పట్లు పోసి ఆడి చేతిలో పెడతా అన్నాడు.
అదే చెప్పిండ్రా.
కరెక్టే మాట్లాడారా మీరు?
అవును.
నాకెందుకో ఆ రోజు వాళ్ళు ఆ అమ్మాయిలు ఒక్కత్తుగా ఉన్నారని చెప్పి ఆ అగత్యం చేశారనిపిస్తుంది. మనం ఈరోజు ఇందాకడ ఒక అమ్మాయి వెళ్తున్నప్పుడు చుట్టూ అందరు ఉన్నారని చెప్పి వదిలేసాం అనిపిస్తుంది.
ఏం మాట్లాడుతున్నావురా?
ఏంది బ్రో నువ్వు?
ఇంద్రీడు
వాళ్ళు మనం ఒకటా బ్రో.
ఒక చిన్న ఎగ్జాంపుల్ రా, మాట్లాడుకుందాం.
చెప్పు.
నీకు అక్క ఉంది, నీకు చెల్లుంది, నాకు చెల్లుంది, వాడికి ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది, నీకు కూడా చెల్లి ఉందిగా.
ఉంది.
అరే ఇప్పుడు మీరు చేసినట్టే ఇంకొకడు ఎవడో ఎవడో బట్టలు లేకుండా ఊహించుకుని మన చెల్లెల్ని, అక్కల్ని, నీ గర్ల్ ఫ్రెండ్ని సేమ్ నువ్వు చేసినట్టు కామెడీ చేశాడు రా. నీ చెల్లి బాగుందనో, నా అక్క అందంగా ఉందనో, నీ గర్ల్ ఫ్రెండ్ చాలా అందంగా ఉందనో తీసుకుంటావా ఆ మాట?
నాకే
జడుకుని
పెట్రోల్ పోసి తగలబెడతా బ్రో నడి రోడ్డు మీద.
అంటే ఏంటి మామ, నా బాధ అర్థమైంది. మన చెల్లెళ్ళు, మన అక్కలు, మన అమ్మలు, మన గర్ల్ ఫ్రెండ్లు మాత్రమే ఇక్కడ ఆడోళ్ళు, వాళ్ళకి మాత్రం మనం గౌరవిద్దాం. కనిపించిన ప్రతి ఒక్క అమ్మాయిని కామెడీ చేసుకుంటూ పోదాం మనం, నోటికి వచ్చినట్టు మాట్లాడదాం. మళ్ళీ ఏదైనా ఇట్లాంటి ఇన్సిడెంట్లు జరుగుతాయి చూసినావా? అమ్మాయిలు చనిపోయినప్పుడు ఇట్లా ఎవడన్నా రేపిస్ట్ నా కొడుకులు రేప్ చేసి చంపేసినప్పుడు మనం స్టేటస్లు పెడతాం మామ, పెద్ద పెద్ద స్టేటస్లు పెడతాం. అత్యాచారం చేసి నుండి ఉరి తీయాలి, మెడ పట్టి గొంతు పిసికి కాల పెట్టాలి అని పెద్ద పెద్ద పాటలు పాడతాం, క్యాండిల్ పెట్టుకుని వాకింగ్ చేస్తాం, జస్టిస్ జస్టిస్ అని అరుస్తాం. తెల్ల చొక్క అక్కడికి వెళ్ళొచ్చింది అక్కడ.
ఏందిరా వాడు రేపు చేసినోడు చూసి కామెంట్ చేసిన అంత ఒకటేనా రా?
ఖచ్చితంగా ఒకటే మామ.
ఏం మాట్లాడుతున్నావు, అర్థమవుతుందా మామ నీకు?
మా అమ్మ చెప్పింది మామ,
పిచ్చోడేం రేడు.
ఏనండ్రా మా అమ్మ చెప్పింది, ఒక అమ్మాయిని శారీరకంగానే కాదు మానసికంగా బాధ పెట్టినా సరే రేపుతో సమానం రాది.
అట్లా ఎట్లా అవుతుంది బ్రో?
కామెంట్ చేసి బాధ పెట్టిన ప్రతి ఒక్క నా కొడుకు రేపు రేపిస్ట్ నా కొడుకే.
అదేంది బ్రో నువ్వు అట్లా మాట్లాడుతావు?
ఒక అమ్మాయి బాధపడిందంటే వాడు రేపు చేసినట్లు లెక్కే.
అట్లెట్లా ఒకటవుతుందిరా?
ఖచ్చితంగా ఒకటే ఇద్దరా.
అంటే నువ్వు ఎప్పుడు
నువ్వు మారాలరా, నేను మారాలరా, మనం మారాలరా.
సరే బాబాయ్ అన్నావు కదా, నేను మారిపోవడం వల్ల ఈ సొసైటీ మారిపోతుందా?
నువ్వు కామెంట్ నువ్వు ఎప్పుడు కామెంట్ చేయలేదా?
రేపులా అయిపోతాయా బ్రో? రేపులా అయిపోతాయా మేము మారినంత మాత్రాన? చెప్పు.
అరే నేను కామెంట్ చేశారు నువ్వు అన్నట్టే.
మరి చేసావు, మస్తు మంది చేసావు కదా.
నేను మీలానే కామెంట్ చేశాను, నేను కూడా బైక్లో మీలానే చిల్లర చిల్లర తిరిగా ప్రతి ఒక్క అమ్మాయిని పుట్టి హైలైట్ ఉందిరా ఇది ఇటువంటి కామెంట్లు నేను కూడా వదిలినా.
అవు.
కానీ ఈరోజు పొద్దున న్యూస్ చూస్తుంటే ఆ డాక్టర్ అమ్మాయి కాదురా, రేపటి రోజున నా అక్క, నీ చెల్లి, వీడి గర్ల్ ఫ్రెండ్ అదే న్యూస్లో వస్తుందేమని భయం వేసింది నాకు. జీవితంలో ఫస్ట్ టైం భయపడ్డామా నేను, ఆ దుస్థితి మన ఇంట్లో కూడా వచ్చిద్దేమో అని. మనం మారకపోతే మన చుట్టూ ఉన్న అమ్మాయిలు మనం కోల్పోతామేమో అని చెప్పి భయం వేసింది నాకు. అరే ఒక అమ్మాయికి రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకోవాలి మామ మనం. ఇచ్చిన రోజు ఒక అమ్మాయిని మనం కాపాడుకోగలుగుతాం.
సరే మామ, నేను మారుతా, ఈ సొసైటీ మారుతుందా?
అరే
అరే సొసైటీ అంటే ఎవరో తెలుసా నీకు? నేను చెప్పనా? నువ్వు నేను మన చుట్టూ ఉన్న వాళ్ళే మన సొసైటీ. మన సొసైటీ మారుతుందా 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 అని అంటాం కాదు మామ, మన సొసైటీని మార్చుకుందాం. కొంచెం మారండి రా, వాడండి రా, మన సొసైటీని మనం మార్చుకుందాం. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాం మామ. అరే సంతు నువ్వు మారినావు, గనిగడు మారిండు, నేను మారిన, పోరాడు మారిండు. మారడం అంటే ఏదో అనుకోకండి మీరు. ఒక అమ్మాయికి రెస్పెక్ట్ ఇవ్వటం నేర్చుకున్నాం, మన అమ్మకి చెల్లికి కాకుండా కనిపించే ప్రతి అమ్మాయికి రెస్పెక్ట్ ఇవ్వటం నేర్చుకున్నాం. రెస్పెక్ట్ అంటే అమ్మాయికి పాదాలకి పూలేసి నీళ్లు పోసి పాలు పోయటం కాదు మామ. అమ్మాయి వెళ్తుంటే గుద్ద నోరు మూసుకుని కూర్చోవడం, ఆమె దారి ఆమె పోతుంటే మన దారి మనం రావటం.
మనం మారినప్పుడు ఈ సాయిగాడు మన ముంగట ఒక అమ్మాయిని కామెంట్ చేయగలడా? ఎరా సాయిని కామెంట్ చేస్తావా? ఎందుకురా, ఎందుకు చేయవు? మేము నీ జీవాలు కొడతామని భయం కదా, అంతే కదా మామ. మనం మారినప్పుడే, అరే సంతు నువ్వు మారినప్పుడే నీ పక్కన ఉన్నవాడు మారతాడు, ఈడు మారినప్పుడే నేను మారతా, నేను మారినప్పుడే ఈడు మారతాడు. మనం మారినప్పుడే ఇది మారిద్ది, ఈ రేపులు ఆగుతాయి. ఒకడు ఎవడన్నా ఒక అమ్మాయిని తిడుతున్నాడు అనుకో, ఒకడు అమ్మాయిని ఎవడన్నా కామెడీ చేస్తున్నాడు అనుకో, నువ్వు చూసి నవ్వడమో ఆడు మస్తు తిడుతుండ్రా అనుకోవడమో కాదు మామ. ఫస్ట్ వెళ్ళి అన్నా నువ్వు చేసేది తప్పన్నా, ఒక అమ్మాయితో మాట్లాడే పద్ధతి ఇది కాదన్నా, ఒక అమ్మాయితో నువ్వు కామెంట్ చేసే పద్ధతి ఇది కాదన్నా, ఒక అమ్మాయిని చూసే చూపులు అవి కాదన్నా అని చెప్పి అని చెప్పు. చెప్పకుండా నువ్వు ఊకున్నావు అనుకో, వానితో పాటు నువ్వు కూడా చేసినట్టే. చెప్పినప్పుడు ఏం లేదా అని జీవలా కొట్టు. చిన్న చిన్న అట్లా గొల్లలు పెట్టుకుంటావు మామ, బైక్ వేసుకుని పోతే నీకు చిన్న స్క్రాచ్ పెడితే తిడతావు మామ, అన్ని గట్టిగా మాట్లాడితే గుద్ద వాళ్ళు కొడతావా అంది.
చెప్తే వింటారా రా వాళ్ళు?
ఇల్లు కూడా వినకపోతే నువ్వు కొట్టాలి మామ. ప్రతిసారి షూటింగ్లు రావు మామ, ప్రతిసారి పోలీసులు రారు. ఒక అమ్మాయి గురించి ఎవడన్నా తక్కువ చేసి మాట్లాడినప్పుడు ఆయన జీవ బలగొట్టాల్సింది మనమే. ఖచ్చితంగా బలగొట్టాలి మనం. చెప్పాలి, చెప్పకపోతే బలగొట్టాలి. ఖచ్చితంగా మన చుట్టూ ఉన్న వాళ్ళకి మనమే నేర్పియాలి మామ. మనం ఏం తప్పు పని చేస్తాం సిగ్గువాడికి. చాలా బాధ అనిపించిందిరా న్యూస్ చూస్తుంటే. ఏమో రేపటి రోజున మనలో అసంటోడు వస్తారేమో అని భయం అవుతుంది నాకు. ఖచ్చితంగా చెప్తున్నా నేను, మనం అందరం మారాలి. నేను మారతా మామ, అన్నం మీద ఒట్టేసి చెప్తున్నా. నేను ఈ రోజు నుంచి ఏ అమ్మాయిని కామెంట్ చేయ, ఏ అమ్మాయిని తప్పు చేసి మాట్లాడా. మీరు కూడా మారండి, ప్రతి ఒక్కరు మారదాం భయ్యా.
అన్నదమ్ములందరికీ నమస్కారం. మన అక్క చెల్లెళ్ళందరికీ కాకుండా ప్రతి ఒక్క అమ్మాయికి మనం రెస్పెక్ట్ ఇద్దాం.
అన్నదమ్ములకు నమస్తే. అన్న, సొసైటీ మారుద్ది. ఫస్ట్ నీతో నా నీ తమ్ముడిని, నీ ఫ్రెండ్స్ని మార్చు. అమ్మాయిలకు రెస్పెక్ట్ ఎలా ఇయ్యాలో నేర్పించు. Thank you.
అన్నదమ్ములందరికీ నమస్తే. మార్పు అనేది నా నుంచో నీ నుంచో మొదలవ్వాలి. మా అక్కో మీ చెల్లె న్యూస్ పేపర్లో రాకముందే మారుదాం, సాధ్యమైనంత మందిని మార్చేద్దాం.
అన్నదమ్ములందరికీ నమస్కారం. జర నవ్వరాదే అని ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి మిమ్మల్ని అందరినీ నవ్విద్దామన్న ఉద్దేశంతో మీ ముందుకు వద్దాం అనుకున్నాం. కానీ జరుగుతున్న సంఘటనలకి ఖచ్చితంగా మనం స్పందించాలన్న ఉద్దేశంతో ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాం. మా ప్రయత్నం మార్పు, మా ప్రయత్నం ఒక అమ్మాయిని టీజింగ్ చేసే, కామెంట్ చేసే మాటలు ఆగాలని, అంతకుమించి ఏమీ లేదు. అందరూ గమనించాలి, మా ఉద్దేశం మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాం. ఇంకొకటి, ఈ రాఖీ పండక్కి అమ్మ, చెల్లెమ్మ, అక్క ప్రతి ఒక్కరికి చెప్పవలసింది ఏంటంటే, మీ అన్నకి తమ్ముడికి రాఖీ కట్టేటప్పుడు ఒక మాట చెప్పండి.
ఖచ్చితంగా నాతో పాటు మిగిలిన అమ్మాయిలందరికీ రెస్పెక్ట్ ఇవ్వండి అన్నయ్య, రెస్పెక్ట్ ఇవ్వండి రా తమ్ముడు అని ఖచ్చితంగా మీరే నేర్పించి మీరే చెప్పండి. అందుద్వారా ఖచ్చితంగా మన అన్నదమ్ములు మనమే మార్చుకున్నట్టు ఉంటుంది. ఈ వీడియో గల ప్రయత్నం ఏంటంటే ఒక ఇద్దరినన్నా మేము మారుస్తామని, బయట కామెంట్స్ ఆపుతామని, అమ్మాయిలు కాపాడుకుంటామని, మా చెల్లెల్ని కాపాడుకుంటాం.
యా, ఒక అమ్మాయిని కామెంట్ చేయడం ఎంత పెద్ద తప్ప. తెలుగు ఇప్పటిదాకా ఎంతమందిని చేశానని ఈ వీడియో చూసాకన్నా ఇంకా అట్ట ట్రై చేయాలి.
రే, ఇంత పెద్ద వీడియో చూసా కూడా మారిపోతే మనుషుల కింద లెక్కర్రా నిన్ను.
మానేద్దామని ఇంకా ఆ వీడియో చూసాక ఏదో మానేద్దాం.